అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
రాష్ట్ర ప్రభుత్వం ఓవైపుకు విద్యని అభివృద్ధి చేసే దిశగా చర్యలు చేపడుతుంటే ప్రస్తుతం నల్గొండ జిల్లాలో మాత్రం ప్రైవేట్ స్కూల్లో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఉన్నటువంటి 25%లో ఉన్న విద్యార్థులకు బుక్స్, అదేవిధంగా ఇతర చదువుకునేటువంటి సామాగ్రి మొత్తం ఇవ్వకుండా బయట నిలబెడుతున్నారని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తూ నల్గొండ జిల్లా కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్కి మొరబెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఆ విద్యార్థులు ఉన్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏం జరిగింది అసలు, ఎందుకు ఇక్కడికి వచ్చావు నువ్వు?
మాకు బుక్స్ ఇవ్వట్లేరు, స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వట్లేరు, నోట్ బుక్స్ ఇవ్వట్లేరు, టెక్స్ట్ బుక్స్ ఇవ్వట్లేరు. మీరే కొనుక్కోవాలి, బిఎస్ వాళ్ళైనా లేకుంటే అవుట్ సైడ్ స్టాండింగ్ చేపిస్తాం అంటున్నారు.
ఏ స్కూల్ మీది?
Alpha public school.
అంటే మీకు ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యి జూన్ 12 నుంచి ఇప్పటివరకు ఏమీ లేదా?
ఏమి ఇవ్వలే, కొనుక్కోమంటారు.
నువ్వు చెప్పు నాన్న, నువ్వే స్కూలు?
Alpha school.
ఏం జరిగింది, ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
బుక్స్ కొనుక్కోరామంటుర్రు. ఎందుకు మీరు బుక్స్ తీసుకురావట్లేదని బయట అవుట్ సైడ్ నిలబెడుతుర్రు.
ఎవరు మీ స్కూల్ వల్ల? నువ్వెందుకు వచ్చావు నాన్న, ఏ స్కూల్ మీద, ఎక్కడి నుంచి వచ్చావు?
శ్రీ చైతన్య. అది మా టీచర్లు అందరూ బయటికి వెళ్ళగొడుతురు ఫీజు ఇవ్వకుంటే, సార్లు గిట్ట ఫీజు ఇవ్వకుంటే అందరు తీసి ఇస్తాండ్రు అందరూ.
మీరు చెప్పండి అమ్మా, అసలు ఏంది సమస్య, ఏంది, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
బిఎస్ఆర్ స్కూల్లో బుక్స్ ఇవ్వట్లేరు, స్కూల్ యూనిఫామ్స్ ఏమి ఇవ్వట్లేరు, బయట బుక్స్ కొనుక్కోమని అంటారు. ఓన్లీ గవర్నమెంట్ బుక్స్ ఇస్తాం, ప్రైవేట్ బుక్స్ కొనుక్కోరు అంటారు. 6000 అంట
అది ఏ స్కీమ్ కింద మీకు ఆ బుక్స్ ఉచితంగా ఉందా అసలు?
సార్. బిఎస్ఎస్సి గారు దాని గురించి బుక్స్ ఇవ్వట్లేరు.
ఓకే
ఇప్పుడు లాస్ట్ మంత్ ఇచ్చారు, ఈ మంత్ అసలు ఇవ్వట్లేదు. 1 మంత్ అవుతుంది స్కూల్ స్టార్ట్ అయ్యి, పిల్లలని బయట నోడు పెడుతున్నారు అసలు.
ఓకే, మీరు చెప్పండి అసలు విషయం ఏంది, ఎందుకు వచ్చారు కలెక్టరేట్కి మీరు?
ఇది మనకు పిల్లలకి 5th class నుంచి 6th class నుంచి 10th వరకు ఇంటికి పంపించేసారు. వాళ్ళకి విద్య లేదు, ఆల్రెడీ స్కూల్స్ నడుస్తున్నాయి. 20 రోజుల నుంచి వాళ్ళకి బుక్స్ లేవు, రావడానికి వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా లేవు. వాళ్ళు ఎక్కడెక్కడో వేరే మండలం నుంచి వచ్చి ఇక్కడ రెసిడెన్షియల్ ఉందని చెప్పేసి జాయిన్ అయ్యారు. వాళ్ళకు బుక్స్ ఇవ్వట్లేదు, యూనిఫామ్స్ ఇవ్వట్లేదు, షూస్ ఇవ్వట్లేదు, వాళ్ళకు ఫుడ్ పెట్టట్లేదు. వాళ్ళు ఎలా వచ్చి చదువుకుంటారు? ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వేరే మండలం నుంచి రావాలి.
ఏ పిల్లలకు ఏ పథకం కింద ఇస్తున్నారు?
ఇక్కడ బిఏఏ స్కీమ్ కింద, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద గవర్నమెంట్ గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది స్కీము. ఈ సంవత్సరమే మనకు ఎవరికి ఏమీ ఇవ్వట్లేదు. బుక్స్ అలాంటి ఏమి బయట నిలబెడుతున్నారు. రెసిడెన్షియల్ వాళ్ళని ఇంటికి పంపించారు, డే స్కాలర్స్నేమో బయట స్కూల్ బయట నిలబెడుతున్నారు. మీరు కొనుక్కుంటేనే లోపలికి రండి, లేదంటే మీకు గవర్నమెంట్ ఇచ్చిన ఛాన్స్ సిరీస్ బుక్లు ఇస్తాము, ఆ సిలబస్ మీరు చూసుకొని చదువుకోండి. ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఛాన్స్ సిరీస్ బుక్ ఎలా అర్థమవుతాయండి? అది ఛాన్స్ సిరీస్ బుక్లు ఇచ్చి వీళ్ళదేమో సపరేట్ స్కూల్ అంట, ప్రైవేట్ స్కూల్ బుక్స్ వేరంట, అవి కావాలంటే డబ్బులు పెట్టి కొనుక్కోవాలంట. మరి అది మాకు కూడా అది గవర్నమెంట్ స్టడీ చెప్పండి, మీ స్కూళ్ళల్లో గవర్నమెంట్ అదే సబ్జెక్ట్ ప్రకారం చెప్పండి, ఆ బుక్కుల ప్రకారం మీరు సిలబస్ చెప్పండి.
రైట్, కలెక్టర్ని కలిసారా, ఏం చెప్పారు కలెక్టర్ మేడం, ఏం చెప్పారు?
కలెక్టర్ను టూ టైమ్స్ కలిసాము. కలెక్టర్ ఇలాంటి మాకు అక్కడి నుంచి స్పందన కరెక్ట్ రావట్లేదు. మాకు విద్యార్థులు రోడ్డున పడ్డారు, ఇవాళ వాళ్ళ భవిష్యత్తు వాడుకోకండి, మాకు విద్యార్థులకు న్యాయం చేయండి. మంత్రి గారిని కూడా కలిసినాము, వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి స్పందన లేదు. మాకు ఈరోజు రైట్ పిల్లలు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. మాకు న్యాయం చేయండి. వాళ్ళకి ఏవైతే మన గవర్నమెంట్ మాకు బిఏఎస్ కింద రావాల్సి ఉన్నాయో అవన్నీ మాకు ఇప్పించగలరని మేము కోరుకుంటున్నాం. కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి వినతి చేసుకుంటున్నాము.
రైట్, ఇక ప్రస్తుతం మనము నల్గొండ కలెక్టరేట్లో దాదాపు వందల మంది కుటుంబాలు తమ విద్యార్థులతో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఖచ్చితంగా తమకు పుస్తకాలు, పెన్నులతో పాటు దుస్తులు, అదేవిధంగా ఇతర అలవెన్స్లకు సంబంధించినటువంటి అన్ని మెటీరియల్ మొత్తం కూడా అందించాలి, పిల్లలంతా చదువుకునేందుకు సహకరించాలని చెప్పి కూడా వారైతే కోరుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు ఇంకా మరొక చిన్నారి ఉన్నారు. ఏ స్కూల్ నాన్న, ఎక్కడి నుంచి వచ్చాను?
మరిగూడెం నుంచి.
ఏంది, ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
బుక్స్ బిఎస్ వాళ్ళకి బుక్స్ మీరే కొనుక్కోవాలని అంటున్నారు.
ఎవరంటున్నారు?
Teachers, sirs, principal sir.
అవునా, ఓకే. మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చినావమ్మా? ఏ స్కూలు, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు, ఎందుకు వచ్చినావు కలెక్టరేట్కి?
ఆల్ఫా బుక్స్ ఇవ్వట్లేరు.
ఎన్ని రోజుల నుంచి మీకు బుక్స్ ఇవ్వలేదు?
1 మంత్
స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇవ్వలేదా?
ఇవ్వలే.
ఏమంటున్నారు?
డబ్బులు కడితేనే ఇస్తామంటారు.
ప్రధాన సమస్య ఏందండి అసలు?
సార్, హాస్టల్లో వాళ్ళు భోజనం పెడతలేరు, బుక్స్ ఇస్తలేరు, యూనిఫామ్ ఇస్తలేరు, షూజు, బెల్ట్, టై అన్నీ మమ్మల్ని కొనుక్కోమంటారు. ఒక ఎంత కుల వివక్ష చూసి మనం బయటికి వెళ్ళగొడుతారు సార్. వాళ్ళు గవర్నమెంట్ ప్రకారం వాళ్ళకి భోజనం పెట్టి మా పిల్లలకు చదువు చెప్పించగలరు. అన్నం పెట్టించండి, చదువు చెప్పించండి, ఇదే క్యాప్షన్ మీద మీరు ముందుకెళ్ళాలి. Thank you.
Nalgonda జిల్లాలో మొత్తం బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద 25% ప్రైవేట్ స్కూళ్ళలో మొత్తంగా ఆ విద్యార్థులకు ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలను కల్పించాలనేది గవర్నమెంట్లోనే ఒక విభాగం పనిచేస్తూ వస్తుంది. గత ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ స్కీమ్ కింద నిధులు ప్రస్తుతం నిధులు లేకపోవడంతో కూడా వారెవరికి కూడా బుక్స్, పుస్తకాలతో పాటు పెన్నులు, దుస్తులు, ఇతర స్టడీ మెటీరియల్ మొత్తం కూడా బ్యాగులు ఇట్లాంటివన్నిటి కూడా ఏవి కూడా అందజేయకపోగా 20 రోజుల నుంచి దాదాపు జూన్ 12 నుంచి ఇప్పటి వరకు పిల్లలందరినీ బయట నిలబెట్టి 6th నుంచి 10th వరకు కూడా వారిని ఇంటికి పంపిస్తున్నారని చెప్పి వారి తల్లిదండ్రులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ నల్గొండ కలెక్టరేట్కి వచ్చారు. కలెక్టర్ గారికి ఇప్పటికే 2 సార్లు విన్నవించినప్పటికీ కూడా దీనిపై ప్రభుత్వం నుంచి నిధులు లేనిది మేమేం చేయలేమంటూ చేతులెత్తేశారని చెప్పి ఆ పిల్లల తల్లిదండ్రులు అయితే వాపోతున్నారు. చిన్నారులంతా తమకు చదువుకునేందుకు ఆ స్కూళ్ళలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద ఏ సౌకర్యాలు ఉన్నాయో ఆ సౌకర్యాలను కల్పించి మేము చదువుకునే విధంగా ఆదుకోవాలంటూ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లా కలెక్టరేట్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కీమ్కి సంబంధించినటువంటి నిరసనలకు సంబంధించిన అప్డేట్. విజువల్ చేసి Madhuta Venkatareddy, Mega9TV, Nalgonda.